అవతారంలో మరి భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారు ప్రత్యేక పూజలు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. కుంకుమ పూజ, అలాగే అమ్మవారి హోమం, దుర్గా హోమం, అదేవిధంగా ఈరోజు పసుపాట కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. మరి అమ్మవారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మూలా నక్షత్రం సరస్వతి అవతారంలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మని దర్శించుకుని వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం కూడా జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో రాష్ట్రానికి అంతా శుభాలు జరగాలని, ముఖ్యంగా machilipatnam ప్రాంతంలో బందరు పోర్టు పనులు వేగవంతంగా పూర్తయి 2006లో ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి, 2026లో ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి మరి ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా అమ్మ ఆశీర్వచనాలతో ఈ ప్రాంతం పారిశ్రామికంగా, ఇటు విద్యాపరంగా, ఇటు పోర్టు పరంగా కూడా ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి వస్తుందని చెప్పి భావిస్తూ మరొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు.